Kiran TV Rythu ప్రేక్షకులు నమస్కారం. మనతో పాటు గణపురం ధర్మారెడ్డి గారు ఉన్నారు. మనం హైదరాబాద్ నాగారంలో ఉన్నాము. సార్ని అడిగి Aditya mineral mixture, chelated mineral mixture గురించి తెలుసుకుందాం. ఎందుకంటే సార్ ఈ ప్రోడక్ట్ వాడి మిల్క్ దిగుబడి కానీ, ఎస్ఎన్ఎఫ్ ఫ్యాట్ కానీ, చూడి కట్టడం కానీ, దూడల్లో ఎదుగుదల కానీ ఇవంతా చూశారు సార్. కాబట్టి సార్ రైట్ పర్సన్, దీన్ని వాడి దీని రిజల్ట్ పొందున్నాడు కాబట్టి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్కారం.
సార్, mineral mixture మీరు ఇది వాడారు, దీని రిజల్ట్ ఎలా ఉంది సార్?
అయితే ఇంతకుముందు వేరే mineral mixture వాడేవాడిని. అప్పుడు చూడు కట్టలేదు కాబట్టి ఈ mineral mixture వాడినాక కొన్ని చూడు కడుతున్నాయి, బళ్ళు కూడా హెవీగా బాగుంటున్నాయి, ఏంది మళ్ళీ హెల్తీగా ఉంటున్నాయి కాబట్టి ఇది కంటిన్యూగా ఇదే వాడుతున్నా ఇప్పుడు.
పాలు ఎలా ఉంది సార్? పాలు
పాలంటే ఫ్యాట్ కొద్దిగా పెరిగింది.
ఇది ఎక్కడ చూశారు సార్ మీరు? ఎలా తెప్పించుకున్నారు?
నేను మన యూట్యూబ్లో చూసి తీసుకున్నాను,
Kiran TV Rythu యూట్యూబ్లో చూసి తెప్పించుకున్నారు. అంటే ఇది వాడిన తర్వాత, అంటే మీరు ఇంతకుముందు వేరే mineral mixture వాడున్నారా? ఇంతకుముందు మందానికి దానికి డిఫరెన్స్ కనపడిందా సార్?
వాడింది. డిఫరెన్స్ కనపడబట్టికి ఇదే mineral mixture వాడుతున్నాను ఇప్పుడు.
వాడుతున్నారు,
చూడి టైంకి పడుతున్నాయి దీనికి. దాన్ని అబ్జర్వ్ చేశాను.
షూట్ టైం కడుతుంది. మీరు అబ్జర్వ్ చేశారా?
నా ఇప్పుడు దొడ్లో ఉన్న గేదెలన్నీ చూడి కంపల్సరీ ఉంది,
చూడు కంపల్సరీ
దాన్ని బట్టి ఇది వాడుతున్నాను.
ఇది వాడుతున్నారు. ఇంతకుముందు వాడినప్పుడు అవి వాటికి లేవా సార్? మా చూడు కాలేదు.
వాటికి చూడి కాలేకుంది,
ఓకే, ఇది పర్ఫెక్ట్గా చూడు అవుతుంది.
చూడు అవుతుంది. పాల దిగబడి అంటే ఎస్ఎన్ఎఫ్ ఏమో మనకు తెలియదు, కానీ ఫ్యాట్ అయితే బాగా వస్తుంది.
ఫ్యాట్ బాగా వచ్చింది, అంటే పాల ఉత్పత్తి కానీ ఫ్యాట్ కానీ పెరిగింది మీకు. ఓకే ఓకే సార్, ఇది పశువులు ఇష్టంగా తింటే దీని స్మెల్ అంతా ఎలా ఉంది సార్?
పశువులు అయితే మేము దానాలో ఇచ్చేస్తాం కాబట్టి ఇక ఇష్టంగా తింటున్నాయి.
ఇష్టంగా తింటున్నాయి.
మేము అలాగా ఏమేమో దానాలనే ఇస్తాం. మేము
దానిలో కలిపేస్తారు. ఎన్ని గ్రాములు వేస్తున్నారు సార్ ఒకదానికి?
ఒక 50 గ్రాములు వేస్తాం
50 గ్రాములు వేస్తున్నారు. 50 నుంచి 70 వేసుకోవచ్చు, 50 గ్రాములు వేస్తున్నారు మీరు. ఓకే సార్, రోజుకి ఎన్నిసార్లు వేస్తున్నారు సార్ ఇది?
One time.
One time, ఉదయమా సాయంత్రమా?
సాయంత్రం వేస్తాం,
అదే సాయంత్రమైనా ఉదయమైనా ఏదో ఒకసారి ఇచ్చుకోవచ్చు.
సాయంత్రం వేస్తాం. ఉదయం టైము సెట్ కాదు మాకు, మళ్ళీ సాయంత్రం వేస్తాం.
ఉదయం సాయం సెట్ కాదు. ఓకే, సాయంత్రం ఇస్తున్నారు. సార్, ఇది వాడిన తర్వాత దాని ఆరోగ్యం ఏమైనా ఇంప్రూవ్ అయిందా?
హెల్దీ ఉన్నాయి ఇప్పుడు గేదెలు అయితే హెల్దీ ఉన్నాయి, ఆరోగ్యం బాగానే ఉంది, అన్నీ టైంకు టైము సూడి కడుతున్నాయి కాబట్టి ఇది వాడు
హెల్తీగా ఉన్నాయి. యాక్టివ్నెస్ కనపడుతుంది సార్? ఇది వాడి కనపడతా అబ్జర్వ్ చేశారు.
కనిపిస్తుంది.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ డైరీ రంగంలో ఉన్నారు సార్?
నేను 4 ఇయర్స్ ఉన్నా.
4 ఇయర్స్ నుంచి. అప్పటి నుంచి చేస్తున్నారు వాడుతున్నారు. సార్, ఇది వాడిన తర్వాత మేత ఆకలి బాగా వేస్తుంది, తింటున్నాయి బాగా, వెంటనే తింటున్నాయి.
ఏం లేకుండా తినేస్తున్నాయి కాదు.
ఆకలి కూడా బాగా వేస్తుంది
మేము ఇచ్చేది రెండు సార్లు ఇస్తాం, పొద్దుంతా ఏమి ఇయ్యం గేదెలకు.
గేదెలకు. ఓకే,
2 సార్లు ఇస్తాం, ఏం లేకుండా తినేస్తాం. అవి
తినేస్తున్నాయి. ఓకే సార్. సార్, బర్రెలతో పాటు ఆవులకు కూడా ఇస్తున్నారా?
మా బళ్ళతో పాటు ఆవులకు ఇస్తాం, దూడలకు ఇస్తాం.
అన్నిటికి ఇస్తాం.
అన్నిటికీ సేమ్ రిజల్ట్ ఉంది. ఆకలి
dairy లో అన్ని ఉన్న అన్నిటికి ఇస్తాం.
అన్నీ ఉన్నాయి. ఓకే ఓకే.
దూడలకేమో 20 గ్రామ్స్ ఇస్తాం.
దూడలు 20 చిన్నవి కాబట్టి కరెక్ట్. ఓకే. పుట్టిలో కల్పిస్తున్నారా దానాలో?
దానాలో
ఓన్లీ దానాలో కల్పిస్తున్నారు సాయంత్రం time.
సాయంత్రం.
Okay. Complete herbal product sir, మీకు తెలుసు కాబట్టి. మనకు చాలామంది రైతులు ఏంటంటే గడ్డి దానా వేస్తే సరిపోద్ది అనుకుంటారు, కానీ మినరల్స్ విటమిన్స్ అన్నీ దొరకవు సార్ దాంట్లో. ఇది వాడితేనే అవన్నీ దొరికి హెల్తీగా ఉంటుంది, పాలు కానీ ఎస్ఎన్ఎఫ్ అని పెరుగుతాయి సార్. అది మెయిన్ ఈ ఆదిత్య చిలేటెడ్ మినరల్ మిక్చర్లో ఉండే గుణం అది సార్. మీ తోటి రైతులకు కానీ ఫ్రెండ్స్ డైరీ ఫామ్ ఉండే వాళ్ళకు సజెస్ట్ చేస్తున్నారా?
యాదగిరిపల్లిలో ఒక పన్నెండు రాని ఉన్నాడు మా ఫ్రెండ్, ఆయన చెప్పాను.
ఓకే.
మళ్ళీ ఆయన తీసుకుంటున్నా మనకు అంత ఐడియా లేదు, ఆయన చెప్పాను.
ఓకే ఓకే. ఫణి గారు తీసుకుంటున్నారు సార్ మన దగ్గరే. ఓకే. రైతులకు చెప్తారా సార్, మీరు సజెస్ట్ చేస్తారా ఇది వాడమని?
వాళ్ళు వచ్చి అడిగితే చెప్తాను, చూసి ఫోన్ చేస్తే అయితే చెప్తాను.
చెప్తారు. ఓకే.
గేదెలు అయితే హెల్దీ ఉంటున్నాయి, చూడు కడుతున్నాయి. దానికోసం పాలు ఒక లీటర్ అటు ఇటు ఇచ్చినా హెల్దీ ఉన్నాయి, సూర్య కడుతున్నాయి అని తీసుకుంటున్నాయి,
ఆదిత్య కాల్షియం ఎనర్జీ సార్ వాడుతున్నారు, ఈ కాల్షియం ఎనర్జీ కూడా వాడుతున్నారు.
వాడుతున్నాం.
ఎలా ఉంది సార్ దీని రిజల్ట్?
రిజల్ట్ అంటే ఇప్పుడు ఇంతకుముందు ఏమో మేము గేదెలన్నీ బయట దింపుకొస్తుంటిమి.
ఓకే.
అప్పుడు కాల్షియం ఇట ఏ చెట్టు ఏం వేస్తుందో తెలియకపో మాకు.
తెలియకపోయేది.
ఇప్పుడు కంపల్సరీ కాల్షియం వేయాలని డాక్టర్ సజెషన్ చేస్తారు. కంపల్సరీ కాల్షియం ఇస్తేనే గేదెలు కానీ దూడలు కానీ గ్రోత్ బాగుంటుంది అని చెప్పారు. కాబట్టి అప్పటి నుంచి కాల్షియం ఇది వాడుతున్నాము.
సార్ ఈ ఆదిత్య కాల్షియం ఎనర్జీ వాడడం వల్ల మీకు ఎలా అనిపించింది సార్ ఈ పశువుల ఆరోగ్యం కానీ?
పశువులు అయితే ఇంతకుముందు ఏమో జర ఎక్కువ సుస్థ అవుతున్నాయి గేదెలు. ఇప్పుడు అంత సుస్థ ఏం లేదు, మంచిగా నీట్గా తింటున్నాయి గేదెలు, ఉన్నాయి నీళ్ళు కూడా బాగా తాగుతున్నాయి. ఇది కంపల్సరీ కాల్షియం వాడాలని డాక్టర్లు కూడా సూచిస్తారు, సజెస్ట్ చేస్తారు.
డాక్టర్ సజెస్ట్ చేశారు మీకు. ఓకే ఓకే సార్.
కాబట్టి కాల్షియం కంపల్సరీ వాడుతున్నాను.
అంటే మీరు బయట చాలా కాల్షియమ్స్ వాడింటారు, మనది ఆదిత్య కాల్షియం ఎనర్జీ వాడిన తర్వాత రిజల్ట్ కనపడిందా సార్ మీకు?
ఆ రిజల్ట్ కనపడబట్టికే ఈ 6 నెలల నుంచి ఇదే కాల్షియం వాడుతున్నాను.
ఇదే వాడుతున్నారు. Okay okay okay. అంటే ఎముకలు అంతా బాగా దృఢంగా స్ట్రాంగ్ అయిందా సార్ వాడడం?
ఈ ఎముకలు స్ట్రాంగ్ అంటే ఇంకా ఎక్కువగా మన దగ్గర గేదెలు ఎక్కువ చూడి పాడి ఉంటాయి, ఎక్కువ పాడి అట్లకే మేపుతాం కాబట్టి.
మాపుతారు కాబట్టి. అవును. Okay okay. మీకు పాల దిగుబడి అవంతా ఈ రెండు మిక్చర్ వల్ల?
ఈ రెండు mineral mixture కాల్షియం వాడుతున్నాము కంపల్సరీ, ఇదే కంపెనీ వాడుతున్నాం మేము.
Okay sir. Sir ఎలా వాడుతున్నారు సార్? డైలీ ఎంత ఇస్తున్నారు ఇది?
ఇది 100 ml ఇస్తున్నాం సార్,
100 ml. ఎన్ని రోజులు ఇస్తారు సార్?
15 డేస్ ఇస్తాం.
Daily 100 ml 15 days. Okay. Dosage ఎలా వాడుతున్నారు? ఆవులకి ఎలా వాడుతున్నారు? దూడలకి ఎలా వాడుతున్నారు? ఎన్ని రోజులు వాడుతున్నారు?
ఆవులకు గేదెలకు ఏమో 100 ml వాడుతాం.
100 ml వాడుతున్నారు. Okay okay. ఎన్ని రోజులు వాడుతున్నారు సార్ ఓవరాల్గా?
నెలకు 15 డేస్ వాడుతున్నాం.
నెలకు 15 డేస్ వాడుతున్నారు. ఏ టైంలో?
సాయంత్రమే.
సాయంత్రమే. మినరల్ మిక్చర్తో పాటు ఇది కూడా సాయంత్రమే ఇస్తున్నారు.
mineral mixture ఏమో ఒక 15 రోజులు అది వాడతాం, 15 రోజులు ఇది వాడతాం.
ఓహో, ఆల్టర్నేట్ దాన్ని ఇట్లా ప్లాన్ చేశారనమాట మీరు.
ఆల్టర్నేట్.
Okay okay okay. ఓవరాల్గా ఇది వాడడం వల్ల, ఆదిత్య కాల్షియం ఎనర్జీ వాడడం వల్ల మీకైతే రిజల్ట్ చూశారు సార్.
రిజల్ట్ చూశాను.
మిల్క్ క్వాలిటీలో కూడా కనిపించింది
ఈ మిల్క్ క్వాలిటీ అంటే మన దగ్గర ఇంతవరకు అయితే రిమార్క్ ఎవరు చెప్పలే, నీ పాలు బాగాలేవు అది అని ఏమనలేదు.
రిమార్క్ రాలేదు. ఆహా. అంటే మామూలుగా పాల జ్వరం అవి ఇవి వచ్చి స్మెల్ వస్తుంటాయి కదా, అలాంటి రిమార్క్ లేవు మళ్ళీ.
సో అందరూ ఏం లేవు మన దగ్గర.
ఓకే ఓకే. అంటే కస్టమర్ది ఫీడ్బ్యాక్ ఎలా ఉంది సార్ పాల గురించి? అంతా బాగుందా?
మనకంటే ఫీడ్బ్యాక్ అంటే మనకు ఒక్క కంప్లైంట్ రాలే మనకి అంత.
కంప్లైంట్ రాలేదు కాబట్టి అవును, హ్యాపీ సార్. ఈ ఆదిత్య కాల్షియం ఎనర్జీలో అంటే బయట వాటిలో కాల్షియంలో అయితే మీకు కెమికల్ కలిపింటారు, దీంట్లో శతావరి ఇవన్నీ కలపడం వల్ల పాలు తాగే వాళ్ళకు కూడా మంచి హెల్తీ సార్. ఇది ఎలా ఉంది సార్ రిజల్ట్? అంటే హెర్బల్ కాబట్టి.
హెర్బల్ అంటే పశువులు అయితే ఆరోగ్యంగా ఉన్నాయి. ఇక మన కస్టమర్స్ ఎంత కంప్లైంట్ లేదు కాబట్టి వాళ్ళు కూడా సాటిస్ఫాక్షన్ ఉన్నట్టు అనిపిస్తుంది.
అంతే, అంటే హెర్బల్స్ కలిసి ఉన్నాయి కాబట్టి ఇప్పుడు అన్ని కెమికల్స్ ఉండే ప్రోడక్ట్స్ దానికి మనము మార్చాలనేసి ప్రజల హెల్త్ దృష్టిలో పెట్టుకొని కూడా ఈ హెర్బల్స్ ఉండే ప్రోడక్ట్స్ మనం వాడుతున్నాం సార్.